సంఘమునకు, అదే రీతిగా మన మధ్యలో ఉన్నటువంటి స్థానిక సంఘ కాపరి అయ్యగారు అమ్మగారు కూడా నా యొక్క ప్రత్యేక వందనము తెలియజేస్తూ చూద్దాము. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచుటకు తన ప్రభు మీ కృప చూపించి మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే అక్కడ ఏమని ఉంటదంటే, రక్షణ యెహోవాది, నీ ప్రజల నీ మీదికి నీ ఆశీర్వాదము వచ్చును గాక అని సెలవిస్తుంది. అంటే రక్షణ, మనము ఈ రోజు మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటంటే రక్షణ. రక్షణ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ప్రాణి కూడా అవసరమై ఉన్నది. హల్లెలూయా కదండి. రక్షణ అనేది ప్రతి జీవికి కానీ ప్రతి ఒక్క మనిషికి కానీ అది రక్షణ అనేది చాలా అవసరం. ఈ రక్షణ లేకపోతే మనము ఇంత ప్రశాంతంగా, ఇంత స్వతంత్రంగా మనము జీవించడానికి కూడా అవకాశం ఉండదు కదా అండి. హల్లెలూయా. ఎందుకు అంటే ఈ యొక్క రక్షణ లేకపోతే, ఒక భద్రత అనేది లేకపోతే మనము ఒకరిపై ఎవరు బలవంతంగా, ఎవరు బలంగా ఉంటారో బలహీనుణ్ణి కొట్టడం కానీ, బలహీనుణ్ణి లోపరుచుకోవడం కానీ, లేకపోతే మన యొక్క బలము చేత మన దగ్గర ఉన్నటువంటి డబ్బు ఉన్నట్లయితే వారిని, డబ్బు లేని వాళ్ళని కానీ, మరి బలహీనతగా ఉన్న వారిని మనము ఏదైనా చేయగలము కదండి. హల్లెలూయా. ఒక రక్షణ అనేది మరి ప్రతి ఒక్క మనిషికి ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు మనము ఉన్నాము, మనము సహజంగా చూసుకున్నట్లయితే ఒక మనిషి తలదాచుకోవడానికి కూడా ఒక గృహము అనేది ఇల్లు అవసరము. ఎందుకు ఇల్లు అవసరం అంటే, ఇప్పుడు బయట ఒక చెట్టు కింద ఒక పడుకోవాలి. నైట్ మనం పొద్దున్న దాకా మనం పనిచేస్తాము, నైట్ వెళ్ళి ఎక్కడో ఒక్కడ తలదాచుకొని పడుకోవాలి. పడుకునేటప్పుడు ఒక చెట్టు కింద కానీ పడుకున్నాం అనుకోండి, అప్పుడు నీకు చలి కానీ లేకపోతే వర్షమే రావచ్చు, చలే పుట్టచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు. అప్పుడు నీకు రక్షణ అనేది ఒక కావడానికి ఒక నీకు దుప్పటి కానీ, లేకపోతే పడుకోవడానికి మంచమే కానీ, ఇలా నీ సేఫ్టీ కొరకు ఏదో ఒకటి ఆయుధంగా మనము ఉంచుకుంటాము, అంతేనా కదండి. హల్లెలూయా. ఒకవేళ మనము ఇప్పుడు ఇంటిలోనే కాకుండా మన దగ్గర డబ్బు ఉందనుకోండి, నువ్వు ఉట్టిగా పోయి చెట్టు కింద పడుకుంటే మన దగ్గర డబ్బు చాలా ఉన్నాయి కదా, మరి ఆ డబ్బును మనం ఎలాగా దొంగిలించడాన్ని ఒక దొంగ పన్నాగం వేసాడు అనుకోండి, అప్పుడు ఒక నలుగురు ఐదుగురు తీసుకొని వచ్చి వీడిని కొట్టి ఈజీగా డబ్బుని తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా. హల్లెలూయా. అదే నువ్వు ఇంట్లో పడుకొని నువ్వు చుట్టూ తలుపులు వేసుకొని పడుకున్నావు అనుకోండి, నీ ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందా?
ఉండదు. అంటే ఒక మనిషికి రక్షణ కావడానికి ఎన్నో సోర్సులు ఉన్నాయి, ఎన్నో రకాలుగా మనము వినియోగించుకుంటున్నాము. మన శరీరాన్ని కూడా కావచ్చు, మన శరీరము సేఫ్టీగా ఉండడం కోసము మనం దుస్తులు వేసుకుంటున్నాము. మనము సేఫ్టీగా ఉండడానికి డ్రైవింగ్ చేసేటప్పుడు మనకు రక్షణగా ఉండడానికి ఒక హెల్మెట్ పెట్టుకుంటున్నాము. అంటే హెల్మెట్ ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే కింద పడితే తలకు దెబ్బ తగలకుండా ఉండడానికి. అలాగే మన యొక్క ఆత్మ కూడా ఒక రక్షణ అనేది కావాలి. హల్లెలూయా కదండి. ఇప్పుడు సహజంగా మన యొక్క శరీరానికి ఇన్ని రకాలుగా మనము వినియోగించుకుంటున్నాము, ఒక రక్షణగా, ఒక భద్రతగా, భద్రంగా మనం ఉండడానికి ఇన్ని సేఫ్టీగా మనము ఇవన్నీ ధరించుకుంటున్నాం. కానీ నీ యొక్క ఆత్మ కూడా ఒక రక్షణ అనేది కావాలి. హల్లెలూయా. మరి ఈ రక్షణ, ఈ నీ యొక్క ఆత్మ రక్షింపబడాలంటే ఆ రక్షణ ఎక్కడ దొరుకుతుంది అంటే కేవలము దేవుని వద్దనే దొరుకుతా ఉంది. హల్లెలూయా. ఎందుకు అంటే అలాగే చూడండి, ఇంకో కీర్తనలు అదే ముందుకు చూడండి, 27వ అధ్యాయము మొదటి వచనం చూసినట్టయితే, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు చీకట్లో ఉన్నావు అనుకోండి, చీకటిలోనే జీవిస్తున్నావు, నీకు వెలుగు కావాలి. మరి వెలుగు ఎక్కడ నుండి వస్తుందంటే దేవుని దగ్గర నుండి వస్తుంది. నీ యొక్క ఆత్మ వెలిగించబడాలి అంటే దేవుని యొక్క ఆత్మ తగిలితేనే నీ యొక్క ఆత్మను వెలిగించగలుగుతావు, లేకపోతే వెలిగించలేము. అలాగే ఆ యొక్క ఆత్మకు ఎలా ఉన్నాడంటే రక్షణ అయి ఉన్నాడంట ఆ దేవుడు. హల్లెలూయా. ఇంకా 118 కీర్తన 14వ వచనం చూసినట్లయితే, 118 14వ వచనం చూసినట్లయితే, యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆధారమై ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన ఎలా ఉన్నాడు? రక్షణ ఆధారమై ఉన్నాడు. మనము ఏదైనా మనకు కావాలి అనుకుంటే ఏదో ఒక దాని మీద డిపెండ్ అయి ఉంటాం, అంటే ఆధారపడతా ఉంటాం, అంతేనే కదండి. అలాగే మనము కూడా ఒక రక్షణ కావాలంటే ఎవరి మీద ఆధారపడాలంట? హల్లెలూయా. యెహోవా మీద ఆధారపడాలి. మరి ఆయన మీద ఎందుకు ఆధారపడాలంటే ఇవన్నీ ఆయన యొద్ద ఉన్నాయి కనుకనే మనము ఒకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. హల్లెలూయా. అందుకనే దేవుని యొద్ద ఏది కొదవగా లేదంట. అందుకోసమే మనము ఆయన మీద ఆధారపడితే ఆ యొక్క ఆధారం అనేది మనకు కూడా దొరుకుతా ఉంటది. హల్లెలూయా. అందుకోసమే లూకా సువార్త 19:10లో చూసినట్లయితే, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము చూసినట్లయితే, దేవుడు ఈ లోకంలోనికి ఎలా వచ్చాడు, ఎందుకు మనల్ని ఎన్నుకున్నాడు, ఎందుకు మనల్ని రక్షించాడంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చానని అతనితో చెప్పాను. అంటే చూడండి, ఈ లోకంలో ఎన్నో ఆత్మలను దేవుడు సృష్టించాడు. అయినప్పటికీ కూడా అవి నశించిపోతున్నాయి, ఆ పాపంలో పడి నశించిపోతున్నాయి. మరి వాటిని రక్షించాలి. ఆ రక్షించడానికి మరి ఎవరు కావాలి? ఈ యొక్క ఆత్మలకు రక్షణ ఎలాగా కల్పించాలని దేవుడి యొక్క మన పట్ల ఒక సంకల్పం కలిగించి ఒక ప్రణాళికను కలిగి ఆ తన కుమారుని మన యొద్దకు పంపించున్నాడు. హల్లెలూయా. ఆ కుమారుడు ఎవరు అంటే యేసుక్రీస్తు అయిన ప్రభు అటు వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యేసు ప్రభు మన మధ్యలోనికి వచ్చి మన పాపముల కొరకు, మనం చేసినటువంటి తప్పిదముల కొరకు, మనం చేసినటువంటి పాపముల కొరకు మన యొక్క పాపము క్షమించి ఆ యొక్క పాపములన్నిటి భారమంతటిను ఆయన తన మీద వేసుకొని, ఆ యొక్క నిందను ఆయన మీద వేసుకొని తను ఒక సిలువలో బలియాగమయ్యాడు. తన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించుకున్నాడు. కనుక హల్లెలూయా. తన పరిశుద్ధమైన రక్తమును పెట్టి మనల్ని కొనుక్కొని ఆయనను తన యొక్క బిడ్డలుగా మనల్ని కొనుక్కొని తన స్వాస్థ్యంగా మనల్ని సంపాదించుకున్నాడు. కనుక అటువంటి ఆ పరిశుద్ధమైన రక్తం చిందించి మనల్ని ఎలాగో కొనుక్కున్నాడో, కొనుక్కున్నప్పుడు మనం ఆయన సొత్తు కనుక మన సొంతంగా మన యొక్క సొంత నిర్ణయాలు కానీ, మన సొంత ఆలోచనలు కానీ, మన సొంత కార్యములు కానీ, మన సొంత పనులు కానీ ఇవన్నీ చేయడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే మెయిన్ ముందుగా దేవుని యొక్క పని మనము చేయాలి. హల్లెలూయా. దేవుని యొక్క పని ఏమిటంటే సువార్తను మనము ప్రకటించాలి. హల్లెలూయా. సువార్తను ఇతరులకు మనము అందించాలి. అదే దేవుని యొక్క పని. మన అందుకోసం మనల్ని కూడా దేవుడు ఏమని చెప్పాడు? సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. అంటే ఆ ఉట్టిగానే చెప్పలే. అందుకోసం మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే మనము కూడా దేవునిలో ఇంకనూ అభివృద్ధి పొందుతూ, దేవునిలో మనం ఇంకా బలపడుతూ దేవుని యొక్క సువార్తను అనేక జనులకు, అనేక ఆత్మలకు మనము అందించి ఆ యొక్క ఆత్మను దేవుని యొద్దకు మనము నడిపించి దేవుని యొక్క రాజ్యంలో వారిని నిలిపి మనము దేవుని యొక్క రాజ్యం కట్టి దేవుని ఎదుట మనము నిలబడాలి. దేవుని యొక్క రాజ్యంలో మనం చేరి దేవుని ఇంకా ఇంకా స్తుతిస్తూ దేవుని ఇంకా దేవుని యొక్క నామములో మనము ఇంకా బలపడుతూ మనము ఇంకా ముందుకు కొనసాగే కృపను మనకు దేవుడు ఈ యొక్క కృపను మనకు ఎల్లవేళలా తోడుండి నడిపించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. కనుక ఇటువంటి గొప్ప సమయాన్ని నాకు ఇచ్చినటువంటి దేవునికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారు కూడా నా యొక్క ప్రత్యేక మనవి తెలియజేస్తూ నా వాక్యాన్ని ముగిస్తున్నాను.